అనేటువంటి సంశయం అందరికీ పట్టుకుంది మరి సక్సెస్ రావాలంటే అసలు ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి దాన్ని ఎట్లా యాక్టివ్ చేసుకోవాలి ఖచ్చితంగా తెప్పించవచ్చు రండి అదే పెద్ద విషయం కాదు అయితే ఇక్కడ గ్రహాలు ఎలా ఉన్నాయనేటువంటి చూసుకోవాలి మీకు భాగ్యంలో కేతు ఉన్నాడు అంటే దేవతా అనుగ్రహము గురుస్థానంలో కేతు ఉన్నాడు ఇది గుర్తుపెట్టుకోండి బాగా దేవతా అనుగ్రహం వచ్చే దగ్గర ఎక్కడో ఈ ఫలానాది చేస్తూ అయిపోద్ది అనుకుంటే ఎక్కడో ఆటంకం అవుతూ ఉంటుంది అదృష్ట స్థానం అంటారు దాని నైన్త్ హౌస్ అలాగే అర్ధాష్టం శని ఒకటి నడుస్తుందో బెంగి ఉంది ఏం టెన్షన్ పడకండి కాకపోతే అర్ధాష్టమి నడిచి శని నడిచేటప్పుడు ఎప్పుడైనా సరే ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కానీ చదువు విషయంలో కానీ మదర్ హెల్త్ విషయంలో కానీ కొంచెం కేర్గా ఉండాలి అంతే ప్రయత్న స్థానంలో మాత్రం రాహు ఉన్నాడు మీకు అది చాలా గొప్ప విషయం సప్తమంలో గురువు ఉన్నాడు అయితే దీనికి అసలు మనం ఏం చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గురువు ఎప్పుడైతే మూడులో ఉన్నాడో సారీ గురువు ఎప్పుడైతే ఏళ్లో ఉన్నాడో మూడులో ఎప్పుడైతే రాహు ఉన్నాడో ధనస్సు నుంచి మీరు నవగ్రహాల్లో రాహువు గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి రాహు దగ్గర వీలైతే నువ్వుల నూనె గురువు దగ్గర వీలైతే స్వచ్ఛమైన ఆవునై ఆవునై దొరకపోతే నువ్వుల నూనెతో చేయండి తప్ప ఏం లేదు పాటు అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి శని గ్రహం దగ్గర కూడా చేయండి అంటే మొత్తం మూడు గ్రహాలు వస్తాయి శని రాహువు గురువు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి చక్కగా నవగ్రహాల చుట్టూ ఆ మూడు గ్రహాల చుట్టూ తిరగడం కుదరదు కాబట్టి నవగ్రహాల చుట్టూ ఒక్క తొమ్మిది ప్రదక్షిణాలు భక్తి శ్రద్ధలతో చేసి మీకు అదే ఆలయంలో స్వామివారు అమ్మవారు ఇంకా వీలైతే శక్తి దేవతలు ఉంటాయి అంటే లక్ష్మీ నరసింహ స్వామి కావచ్చు అలా ఆంజనేయ స్వామి కావచ్చు సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు ఇట్లాంటివి ఇంకా బెస్ట్ మీకు ఇంకా లక్ష్మీనరసం ఆలయంలోనే మనకి నవగ్రహాలు ఉన్నాయండి అంటే అక్కడికి వెళ్ళండి చక్కగా వాటి చుట్టూ వారి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని మీరేం చేస్తారంటే రెండు నామాలు చెప్తాను అవి చేయండి కూర్చొని అక్కడ ఒకటి ఓం దుమ్ దుర్గాయ నమ రెండవది ఓం దత్తాత్రేయ అయి నమ ఓం ద్రామ్ దత్తాత్రేయ నమ అని కూడా చేసుకోవచ్చు తప్పేం లేదు ఇది చేయండి అదేవిధంగా గోవులకి బెల్లము మరియు వీలైతే మీరు ఒక్కసారి ఈ మొత్తం సంవత్సరంలో కనీసం ఒక రెండు మూడు సార్లు అయినా కనీసం కనీసంలో కనీసం గణపతి ఒక క్షేత్రాలకు వెళ్ళండి ఎందుకంటే ఇక్కడ తొమ్మిదో స్థానంలో ఎప్పుడైతే కేతువు ఉన్నాడో ఆ కేతువు యొక్క పాజిటివ్ ఎనర్జీ మీకు కావాలి అక్కడ ఏమొద్దంటే ఒక్కోసారి సొంత వాళ్ళు ఆపేస్తూ ఉంటారు గైడ్ చేసే వాళ్ళే బ్రేక్ బ్రేక్ వేస్తూ ఉంటారు నైన్ థౌజండ్కి అవుతు ఉన్నప్పుడు ఒక్కోసారి ఫాదర్ వైఫ్ నుంచి వస్తుంటుంది కొన్ని కొన్నిసార్లు ఆటంకాలు కాబట్టి అలా రాకుండా ఉండడం కోసం ఇది చేయండి నూటికి నూరు శాతము మీరు అనుకున్న సక్సెస్ పొందుతారు అలాగే అర్ధాష్టమి నడుస్తుంది కదా అని ఏం టెన్షన్ పడకండి ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై అనే మంత్రం చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగి చూడండి మీకు ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ అయ్యేసి అయిపోయేసి అవ్వాలని లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ సాగాలని ఇలా రకరకాల గోల్స్ ఉంటాయి ఒక ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని యాస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైందనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికే భయపడుతుంటారు ఆశ ఉంటుంది నేను ఇది అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌజ్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇది ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఇప్పుడు కూడా అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడవ అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడవ స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్నీ స్టార్ట్ చేస్తారు జిమ్కి వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు ఫాలో అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తారు మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తున్నా అంటారు మొదలు పెడతారు అన్ని అంతే చదువు ఇవాళ వెళ్ళామంటే టక పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఓ ఒక రోజంతా విపరీతంగా రెండు రోజులు విపరీతంగా చదువుతారు మూడో రోజు నుంచి బంద్ ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణము ఏడో స్థానం సరిగ్గా లేదు అంటే దాన్ని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారు చేయాలి పర్ఫెక్ట్గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుద్ది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతే అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరికి వచ్చరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బట్టల షాప్ పెట్టాను సార్ ఓ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవ్వలేపాయా డాక్టర్ అవ్వలేపా ఏంటి కారణం ఏమిటి వాట్ ద సక్సెస్ అవ్వకపోవడానికి కారణం అంటే లెవెంత్ హౌస్ ఈజ్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చే టైం టైంకి రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్నిసార్లు లెవెంత్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది కొంతమందికి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాల్లో చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మజాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీ థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు అంత ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడవచ్చు కానీ ఇక్కడ మీకు లెవెంత్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రిగరే అవ్వదు అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెంత్ హౌస్ బాగోపోతాయి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా అంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం మనకు ఉంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఏ ఉండవు గుర్తుపెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ్ నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలామంది తెలియక అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతూ ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు అనుభవించలేదు వెంటనే నెక్స్ట్ జన్మకు షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోటిని పీడించుకు తింటున్నామంటే అది పాపం కిందకు మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు అవుతుంది కాబట్టి చేయకండి దయచేసి మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిథునంలో నేచురల్ మిథునంలో గురువు ఉన్నాడు కాబట్టి గురువు శుక్రబుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితహాస్త్ర నామాలు నామం ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే నమహన్ చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయాలకు వెళ్తూ ఉండండి నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రీమాత్రయ నమ